ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
టాలీవుడ్ యంగ్ హీరోస్ రూట్ మారుస్తున్నారు. ప్రీవియస్ మూవీ ఇమేజ్ కు కంప్లీట్ కాంట్రాస్ట్ గా కొత్త ప్రాజెక్ట్స్ ను లైన్ లో పెడుతున్నారు. ఆ జానర్స్ వర్కౌట్ కాక కొంతమంది, కొత్తగా కనిపించాలన్న ఉద్దేశంతో మరికొంతమంది ఇలా జానర్ షిఫ్ట్ చేస్తున్నారు. మరి ఈ ఫార్ములా వెండి తెర మీద వర్కౌట్ అవుతుందా?
ప్రెజెంట్ సంబరాల ఏటిగట్టు వర్క్ లో బిజీగా ఉన్న యంగ్ హీరో ఆ మూవీ ఫైనల్ స్టేజ్ కు వచ్చేయటంతో నెక్స్ట్ ప్రాజెక్టు మీద దృష్టి పెట్టారు. అయితే సంబరాల ఏటిగట్టు సినిమాను పీరియాడిక్ మాస్ యాక్షన్ జానర్లో చేస్తున్న సాయి తేజ్ నెక్స్ట్ ప్రాజెక్టు కోసం త్రీ సిక్స్టీ టర్న్ తీసుకుంటున్నారు. ఓ సాఫ్ట్ లవ్ స్టోరీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నారు. వరుసగా మాస్ యాక్షన్ సినిమాలతో బోర్ ఫీల్ అయిన రామ్ పోతినేని కూడా నెక్స్ట్ మూవీ విషయంలో రూటు మార్చారు. ప్రెజెంట్ ఆంధ్ర కింగ్ తాలూకా అనే కమర్షియల్ కామెడీ ఎంటర్టైనర్లో నటిస్తున్నారు ఈ ఎనర్జెటిక్ స్టార్. ఈ సినిమాతో వరుస ఫెయిల్యూర్స్ కు బ్రేక్ పడుతుందన్న నమ్మకంతో ఉన్నారు. యంగ్ హీరోలు మాత్రమే కాదు, రామ్ చరణ్, ఎన్టీఆర్ లాంటి టాప్ స్టార్స్ కూడా ఇదే ఫార్ములా ఫాలో అవుతున్నారు. వరుసగా మాస్ మూవీస్ చేస్తూ వచ్చిన ఈ ఇద్దరు హీరోలు నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ను స్టైలిష్ కమర్షియల్ మూవీస్ గా ప్లాన్ చేస్తున్నారు. దీంతో upcoming moviews మీద ఆడియన్స్ లో మరింత ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతోంది.